Hi friends, welcome to our YouTube channel Yashoda Vantillu. So ఈరోజు మా అత్తమ్మ టమాటా చారు చేసిందండి. సో స్మెల్ అయితే అదిరిపోతుంది. మరి టేస్ట్ ఎలా ఉందో చూసుకుందాము. సో ఇప్పుడు నేనైతే కొంచెం టమాటా చారు పోసుకొని ఒకసారి టేస్ట్ చూస్తున్నాను. బా, వేడి వేడిగా ఉందండి, కాలుతుంది. కలపడానికి కూడా కష్టం అవుతుంది. కానీ నాకైతే ఫస్ట్ తినాలనిపిస్తుంది. సో నేను ట్రై చేస్తున్నాను, టేస్ట్ ఎలా ఉందో. చాలా బాగుందండి. సో దీనికి నేను పాపడాలు కూడా, ఇది ఇంట్లో చేసిన పాపడాలు అండి, సాబుదానా పాపడాలు. సో నేను దీన్ని మంచిగా పెట్టుకుంటున్నాను సైడ్ డిష్గా. వేడి వేడి అన్నంలో టమాటా చారుతో మనం ఈ పాపడాలు సైడ్కి పెట్టుకొని తింటే భలే ఉందండి టేస్ట్. సో మనము ఇప్పుడు ఈ tomato charu ఎలా చేయడము మా అత్తమ్మ స్టైల్లో తను ఈ వీడియోలో కంప్లీట్ ఎండ్ వరకు చూపిస్తుందండి మీకు ప్రిపరేషన్ అంతా. సో తప్పకుండా వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
అందరు బాగున్నారా? ఇగో tomato charu ఇవాళ చేస్తున్నాను. ఇది నా స్టైలు, మీరు చూసి చేయండి. ఇగో టమాటా చారుకు ఇగో ఇన్ని కట్ చేసుకున్నానండి ముక్కల్లాగా. ఇగో పెద్ద ముక్కలే ఇన్ని కట్ చేసుకున్నాను. కొంచెం అందులోకు చింతపండు వేస్తున్నాను. ఇవి ఇగో పచ్చిమిర్చి, కరివేపాకు, ఇవన్నీ ఎల్లుల్లిపాయ గిట్ట అవన్నీ మళ్ళీ వేస్తాను. ఇవి ఉడకబెట్టాలి. ఉడకబెట్టినాక rasam తీస్తే అప్పుడు ఏనండి బగోని పెడుతున్నా. బగోని పెట్టి టమాటాలు వేస్తున్నాను. టమాటాలు ఇంత చింతపండు వేయాలి. బగోని వేసి దీన్ని కొంచెం మెత్తగా ఉడికియ్యాలి. ఇక కొన్ని నీళ్ళు పోయాలండి. ఏంటంటే అవి వేడికి అతుక్కపోతుంది, మంచిగా అడగంటుతుంది, బగోనికి అతుక్కపోతుంది అండి. ఇక కొన్ని నీళ్ళు వాటర్ పోస్తే మంచిగా ఉడుకుతుంది, అతుక్కుంటూ ఉంటుంది. ఇక మూత పెట్టేదాము, ఒక 10 నిమిషాలు ఉడికిద్దాం.
ఏనండి టమాటాలు ఉడికినాయి. ఇవి పొయ్యి ఆఫ్ చేసుకొని పక్కన పెడతా. ఇవి చల్లారినాక పిసకాలి చారుకు. చల్లగా
ఇది చల్లగా అయిందండి. ఇగో చల్లగా అయింది. ఇందులో వాటర్ పోసుకొని మెత్తగా పిసుకొని దీని rasam తీసుకోవాలి. ఇట్లా ఏనండి, ఇట్లా వాటర్ పోసుకొని ఇది ఇట్లా పిసుకోవాలి. చింతపండు rasam లెక్క బాగా పిసకాలి. పిసికినాక చిక్కగా rasam వెళ్తుంది. వేరే బగోన్లకు ఇట్లా వడపోసుకోవాలి చిక్క రసము.
ఇంత rasam వచ్చింది కదండి, ఇంట్లో కూడా rasam వస్తుంది. మళ్ళీ వాటర్ పోసి పిసుకుతాం. ఇంట్లో కూడా ఇంకోసారి మళ్ళీ వస్తుంది. ఇగో ఇదేనండి, జుజ్జున్నది. ఇగో ఇంట్లో మళ్ళీ వాటర్ పోసి మళ్ళీ ఒకసారి జ్యూస్ వచ్చేటట్టు వస్తుంది. పోస్తున్నాను. ఇట్లా మెత్తగా పిసుకోవాలి. ఇదేనండి, ఇగో rasam పిసుకున్నా, ఇవి ఎట్లా వస్తుంది. ఇంక ఇది మరుగుతే చిక్కగా అవుతుంది. ఇట్లా మంచిగా వడపోసుకోవాలి. ఇదేనండి, ఇగో ఇంత తొక్క ఇత్తులు ఇవంతా వేస్ట్. ఇదంతా పిసికినాక దీంట్లోకి rasam ఇందాక తీసుకున్నా, ఇదంతా వేస్ట్ అండి. ఇగో ఇత్తులు వస్తాయి. ఇగో ఇది ఇక బగోని పెడుతున్నా. అది బగోని వేడయ్యేదాకా ఇలా కారం వేస్తున్నానండి. ఒక స్పూన్ అండి, ఇలా ఒక స్పూను ఉప్పు, ఒక స్పూన్ అండి ఇగో నూనె. నూనె వేడైందండి. జీలకర్ర ఆవాలు వేస్తున్నాను. ఇగో ఇందులో ఎల్లిపాయ, ఇగో పచ్చిమిరపకాయలు ఒక 3, ఇగో కరివేపాకు వేస్తున్నాను. ఇదేనండి వేయింది. ఇగో నూనెలో పసుపు వేస్తున్నా. ఇందులో అల్లం పేస్ట్ వేయొద్దండి, ఎల్లిపాయ నూనెకి వేసేయాలి. త్వరగా అయిందండి. ఈ రసము దీంట్లో పోస్తున్నాను. ఇది కొద్దిసేపు మరగనిద్దాము.
మూత పెడుతున్నా, మసలనిద్దాం. మసిలినాక ఇది చూద్దామండి. మసులుతుంది ఇట్లా. ఏనండి, ఇప్పుడు మనం ఇంకా వేసుకున్నది ఇది ధనియాల పొడి. కొంచెం ఒక స్పూన్ ధనియాల పొడి వేయాలి. కొద్దిసేపు 5 నిమిషాలు మసలండి. 5 నిమిషాలు మసిలినాక కొత్తిమీర వేసి ఏనండి, ఇగో మసులుతున్నది. ఇగో కొత్తిమీర వేసి బంద్ చేసుకోవడం. ఇక బంద్ చేస్తున్నానండి. కొత్తిమీర వేసిన బంద్ చేసిన. ఇక tomato charu రెడీ. ఎలా ఉందో చెప్పండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.